హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో రెంటెడ్ హౌస్లు ఎలా ఉంటాయో చూపిస్తాను, చూసేయండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మా కువైట్ అవుతుందండి. ఇక్కడ అయితే నేను పనిచేస్తూ ఉంటాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హాలు. హాల్ పక్కన అయితే మూడు బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇవేనమాట ఇవి మూడు బెడ్రూమ్లు చూస్తున్నారు. ఇది వచ్చేసి రెండు పెద్ద రూమ్లు, అలాగే ఒక చిల్డ్రన్స్ రూమ్ అనమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట చిల్డ్రన్స్ the. అలాగే ఇది వాష్ రూమ్ కూడా ఉందండి పక్కనే. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది సింపుల్ గా అయితే కిచెన్. ఎందుకంటే ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఇది వచ్చేసి కద్దామ రూమ్ అనమాట, పని మనుషులు ఇది చూస్తున్నారు కదా. అలాగే ఇది వచ్చేసి కోవిడ్ల బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారు ఎంత పెద్దగా ఉంది. రూమ్లు అనేటివి చాలా పెద్దగా ఉండాలండి కోవిడ్లకు. చూస్తున్నారు కదా, ఇందులో అయితే మూడు బెడ్రూమ్లు, అలాగే మూడు వాష్ రూములు, అలాగే ఒక పని మనిషి రూమ్, అలాగే ఒక కిచెన్ అయితే ఉందండి. ఇదంతా కూడా మూడు వందల యాభై దినాలు అటైతే రెంట్ అయితే ఉంటుందన్నమాట కువైట్ లో. దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు అనమాట ఒక నెలకు. చూస్తున్నారు కదా. అలాగే నేను పనిచేస్తున్న ఈ హౌస్ లో అయితే ఎనిమిది ఫ్యామిలీలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెంటెడ్ హౌస్ అనమాట మొత్తం కూడా. ఇక్కడైతే కువైట్ లో ఎక్కువగా ఉంటారనమాట. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.